మానాతీతః ప్రథిత విభవా మంగళం మంగళానాం వక్షః పీఠిం మధువిజయనో భూషయంతిం స్వకాంత్యా ప్రత్యక్షానుశ్రవికమహిమా ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తిశ్రియమశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే.
పంచమీ తీర్థం రోజు తిరుమలలో జరిగే కార్యక్రమాన్ని, అలాగే తిరుచానూరులో జరిగే కార్యక్రమాన్ని ఈ వీడియోలో మీకు వివరిస్తూ చెప్తాను. తప్పకుండా ఈ వీడియోని చూడవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే తిరుమల గురించి వచ్చేద్దాం. ముందు తిరుమలలో ఎలా జరుగుతుంది అంటే కనుక, తిరుమలలో ప్రాతకాలం శ్రీవారికి సుప్రభాతము, తోమాల అర్చనవన్నీ కూడా పూర్తి చేసి వ్యూహలక్ష్మి అయిన అమ్మవారికి అభిషేకం చేసి, అభిషేకం అనంతరం అమ్మవారికి సమర్పించే యొక్క వస్త్రాలను స్వామివారికి ధరింపజేస్తారు. అలాగే ధరింపజేసిన తర్వాత అక్కడ స్వామివారి పాదాల దగ్గర అమ్మవారికి సమర్పించే పసుపుని, చందనాన్ని అంతా కూడా అక్కడ పెడుతూ ఉంటారు. అలాగే అమ్మవారికి సమర్పించే పూమాలికలు, అలాగే పసుపు కొమ్మలు, ఇవన్నీ కూడా అమ్మ అమ్మవారికి సమర్పించే అన్ని ప్రతి వస్తువు కూడా స్వామివారి పాదాల దగ్గర పెట్టి పూజ చేసి, లక్ష్మీ పూజ చేసి ఆ యొక్క వస్త్రాలని అన్నీ కూడా తీసుకురావటం జరుగుతుంది. అవన్నీ కూడా జియంగారులు వాళ్ళు తీసుకువస్తారు. అలాగే ఈ ఒక్కరోజు స్వామివారికి నివేదన చేసిన ప్రసాదాలన్నీ కూడా అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉంటాయి. వీటిల్లో లడ్డు, వడ, పూరీలు అలాంటివి ఉంటాయి వస్తువులు. అవన్నీ కూడా తీసుకుని అమ్మవారి దగ్గరికి వెళ్తారు స్వామివారు. ఇక్కడ మనకు అమ్మవారే కనపడ అక్కడ సార ఒకటే కనపడదు, వారితో పాటు సాక్షాత్తు కలియుగ వైకుంఠనాథుడైన వెంకటేశ్వర స్వామివారు కూడా యొక్క బ్రహ్మోత్సవాల్లో ఈ పంచమీ తీర్థం రోజు స్వామివారు అమ్మవారి కోసం తిరుచానూరు క్షేత్రానికి వస్తారు. చాలా విశేషమైనది ఆ రోజు పంచమీ తీర్థం రోజు స్నానం చేస్తే ఎంత పుణ్యమో, అలాగే అమ్మవారి గర్భాలయంలో కానీ ఇక్కడ కానీ పంచమీ తీర్థ మండపంలో కానీ అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఒక్కళ్ళ దర్శనం కాదు, అక్కడ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పద్మావతి యొక్క ఇద్దరి దర్శనం అయితే ఉంటుంది. అయితే నేను ఈ మాట ప్రధాన అర్చకులైన శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క ప్రధాన అర్చకుల వారు ఒకరు చెప్తే విన్నాను. ఏమిటంటే కనుక, పూర్వం అంటండి, అంటే ఇంకా తిరుమల ఇంకా ఇంత పేరులోకి రాకముందంటండి, అప్పుడు తిరుచానూరుకి పంపించేటప్పుడు సారా ఇవన్నీ కూడా పంపిస్తారు కదండి, పంపించేటప్పుడు స్వామివారి యొక్క ఆలయాన్ని మూసివేస్తారంటండి. అంటే దర్శనాలు ఉండవు, ఎందుకంటే స్వామివారు అక్కడ ఉండరు. అక్కడ నుండి బయలుదేరి మనకి ఇక్కడ స్వామివారు తిరుచానూరు అయితే వస్తారు. తిరుచానూరు వచ్చి ఆ స్వామివారు అమ్మవారి దగ్గర ఉండి అక్కడ అమ్మవారికి జరుగుతున్న కార్యక్రమాన్ని అంతా కూడా వీక్షిస్తారనేది చెప్తూ ఉంటారు. అలాగే అక్కడ ఆలయంని క్లోజ్ చేసి మళ్ళీ పంచమీ తీర్థమైనాక ఓపెన్ చేసేవాళ్ళు అంటండి. ఇదివరకు ఎప్పుడో పూర్వకాలంలో, ఇప్పుడు కాదండి, ఎప్పుడెప్పుడు. కానీ ఇప్పుడు అంటే ఇవన్నీ వచ్చేసినాయి, జనం బాగా వచ్చేస్తున్నారు, విపరీతంగా వస్తున్నారు కాబట్టి ఇప్పుడైతే ఏం తీరుగాని ఒక ఐదు నిమిషాలు మూసి మళ్ళీ తెరుస్తారు అంతేగాని ఇదివరకైతే అంటే సార కొండ దిగేదాకా కూడా తలుపులు అయితే వేసి అట్టి పెడతారు. అప్పుడు దాకా దర్శనాలు ఉండవు. కొండ దిగేసినాక అప్పుడు వేస్తారు. ఆ సారలో పాటు ఆ సారెతో పాటు స్వామి కూడా మెట్ల మార్గంలో తిరుమలకు పయనమవుతారంటండి. ఈ ఒక్కరోజు తన యొక్క పట్టపురాణి అయిన శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క కార్తీక బ్రహ్మోత్సవాల్లో స్వామి అక్కడ నుండి కదిలి తన పట్టపురాణి అయిన శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క అభిషేకానికి పుట్టినరోజు సందర్భంగా అమ్మవారు ఇక్కడికి వస్తారంటండి. చాలా అద్భుతం కదా. స్వామివారు కొండ దిగి వచ్చేది అంటే రోజు రేత్రి వస్తారని చెప్పి పెద్దలు చెప్తుంటారు. కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా అంటే ప్రత్యక్షంగా కాదులే కానీ పరోక్షంగా ఆ యొక్క మండపానికి వచ్చి ఆ యొక్క పసుపు పనియారాలన్నీ కూడా స్వామివారే స్వయంగా తీసుకొస్తారంటండి. అందుకే సారెను తిరుపతి నుండి కూడా కాలినడక తీసుకొచ్చిన అలిపిరి దగ్గర నుండి కూడా గజం మీద తీసుకొస్తారు. గజం అక్కడ నుండి కూడా పసుపు మండపం దాకా వస్తుంది అక్కడ వరకు. అక్కడ పసుపు మండపం దగ్గర నుండి గజం మీద ఆవాహన చేసి ఈ యొక్క సారెను పెడతారు. సారెలో అక్కడ కూర్చునేది మనం అనుకున్నది ఒక అర్చకుల వారేమో అనుకుంటాం, కాదంటండి. అక్కడ స్వయంగా శ్రీనివాసుడే ఆ సారెను పట్టుకుని ఆ బుట్ట పట్టుకుని కూర్చుంటారంటండి. అంత విశేషం. అలాగే దారి పొడుగునా అందరూ కూడా హారతులు ఇస్తూ ఉంటారు. స్వామివారు వస్తున్నారు కదండి. సంవత్సరంలో ఒక్కరోజు ఇలా ఇలా సార తీసుకుని రావటం చాలా విశేషం కదండి. అందుకనే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళందరూ కూడా స్వామివారు వస్తున్నారు అని చెప్పి, అంటే సారి వస్తుంది అని చెప్పరు, అక్కడ స్వామి వస్తున్నారు స్వామి వస్తున్నారు అని చెప్తారు. ఎందుకంటే సాక్షాత్ స్వామి ఆ యొక్క ఆ యొక్క బుట్టను తీసుకువస్తున్నారు ప్రసాదాలని. అటువంటి స్వామివారు వస్తున్నారని చెప్పి అడుగడుగున హారతులు ఇస్తూ అక్కడ వాళ్ళందరూ కూడా కోలాహలంగా ఉంటుంది. తిరుచానూరులో తక్కువ మంది ఉంటారు, తిరుపతిలో వాళ్ళు సగం వరకు ఆ సార ఊరేగింపులోనే పాల్గొంటారండి. ఎందుకంటే స్వామి అక్కడ అక్కడ నుండి బయలుదేరి కొండ మీద నుండి బయలుదేరి ఎట్లా సార పట్టుకుని వస్తూ ఉంటుంటే ఎంత కన్నుల పండుగ అండి. ఆ గజము ఎంత అదృష్టవంతురాలు, ఆ యొక్క గజం మీద స్వామివారు కూర్చుని మనకి అదృశ్య రూపంలో దర్శనమిస్తున్నారు. అలా ఆ యొక్క మండపానికి వస్తారు. మండపానికి వచ్చిన తర్వాత అక్కడ ప్రత్యేక వేదిక మీద స్వామివారు పరోక్ష రూపంలో దర్శనమిస్తారు. ఆ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తారు. అమ్మవారికి జరుగుతున్న యోగా అభిషేకాన్ని అంతా కూడా వీక్షించి ఆ తర్వాత ఇక్కడ విశేషం ఏంటంటే కనుక అమ్మవారికి శాంతి మొర అనేది చేయరు. అభిషేకం అనంతరము కూడా స్వామివారికి శాంతి మొర అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం చేయరు. విడిగా అయితే పద్మావతి అమ్మవారికి చేయరు. కానీ అక్కడ తిరుమలలో శ్రీవారు ఇక్కడికి వచ్చారు కదండి, అమ్మవారితో పాటు ఇక్కడ స్వామి ఉన్నారు కాబట్టి అందుకని ఇక్కడ శాంతి మొర చేస్తారు. శాంతి మొర అంటే జియంగారులు చేస్తారు కదండి, అది శాతిమొర అంటారు. ఇది ఇక్కడ చేస్తారు, ఎందుకంటే స్వామివారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నప్పుడు స్వామికి అమ్మవారికి కలిపి ఈ యొక్క శాతిమొర నిర్వర్తించి అక్కడ నుండి కూడా అమ్మవారు గర్భాలయానికి చేరుకుంటారు. స్వామివారు మళ్ళీ యథాస్థానానికి తిరుమలకు చేరుకుని మళ్ళీ భక్తుల్ని యథావిధిగా అనుగ్రహిస్తూ ఉంటారు. అక్కడ మనం చూసేది ఓన్లీ సార్ వస్తుంది అని అనుకున్నాము, కానీ వారు చెప్తుంటే నిజంగా స్వామి అలా వస్తారా అన్నట్లుగా అనిపించింది. మీకు కూడా పంచుకుందామని, మీతో కూడా పంచుకుందామని ఈ వీడియో పెడతాం జరిగింది. అలాగే మన శాంతి నిలయంలో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కనుక ముందుగా చూసుంటారు, అమ్మవారిని పల్లకీ ఉత్సవం జరిగింది. పల్లకీలో అమ్మవారిని వేంచేపు చేసి ఆ యొక్క మాడవీధుల్లో విహరించి ఆ తర్వాత చక్రతాళవారిని అమ్మవారిని విశేషమైన అలంకారంతో అలంకరించాము. తర్వాత మనకు తిరుమలలో గర్భాలయం గర్భాలయంలో ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ పసుపు కుంకుమ ఎలా పెడతాను ఏంటనేది చూపించే కదండి, ఇలానే జరిగిద్దండి అక్కడ. కాకపోతే మూలమూర్తికి అలంకరిస్తారు. అంటే మనం మామూలుగా స్వామివారి మీద అట్లా కప్పి తీసాం, కానీ తిరుమలలో అయితే అదంటే వస్త్రాన్ని స్వామివారికి కట్టి ఆ తర్వాత తీసి ఆ వస్త్రాన్ని తీసుకుని బయలుదేరి వస్తారంటండి. అలా మనం ఇవన్నీ కూడా వస్త్రాన్ని ఆ అమ్మవారికి సమర్పించే పసుపు కుంకుమ పాలు పెరుగు, అలాగే పొంగలి, మేమైతే పొంగలి నివేదనగా పెడతామండి. పొంగలి అలాగే పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా కలిపి ఈ విధంగా పెట్టి ఒక తట్టలో పెట్టి తర్వాత ఆరెంజ్ కలర్ క్లాత్ ఇలా కడతామండి. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మన శాంతి నిలయవాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అక్కడ నుండి గర్భాలయంలో ఉన్న స్వామి బయలుదేరి ఇక్కడ మనకు మండపానికి వేంచేస్తారు. పద్మావతి అమ్మవారికి జరిగే ఈ యొక్క వసంతోత్సవం మండపానికి చేరుకుని అక్కడ దర్శనమిస్తారు. అక్కడ ఎలా అయితే తిరుమలలో అయితే ఎలా అయితే గజం మీద ఆ యొక్క పని ఆ పనిహారాలను తీసుకొస్తారో, ఆ యొక్క సారిని తీసుకొస్తారో, అలాగే మనం కూడా మన ఇంట్లో ఉన్న గజాన్ని మీదకు పెట్టి ఆ గజం మీద నుండి ఈ యొక్క సారెను అమ్మవారికి సమర్పించడం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ సారె మూటను చూసారో ఇలా కట్టి హారతిస్తున్నాను చూడండి. తర్వాత ఆ సారెను తీసుకువచ్చి గజం మీద ఉంచి తర్వాత అమ్మవారికి సమర్పించటం జరుగుతుంది. అలాగే అమ్మవారికి నూతన నూతన ఆభరణాలు కూడా సమర్పిస్తారు. తిరుచానూరులో కూడానండి ఈ విధంగా నూతన వస్త్రాలు అయితే సమర్పిస్తారు, నూతన ఆభరణాలు కూడా సమర్పిస్తారు. ఇది ఇంకోటి చెప్పాలంటే కనుక తిరుచానూరులో ఫస్ట్ మొట్టమొదటిగా అమ్మవారు కమలంలో ఉద్భవించినప్పుడు స్వామివారు బంగారంతో చేసిన కమలాలను హారంగా అమ్మవారికి సమర్పించారంటండి. ఆ ఘట్టానికి గుర్తుగా మనం ఇప్పటికి కూడా అమ్మవారికి ఏదో ఒక ఆభరణాన్ని తయారు చేసి పంపిస్తారు తిరుమల శ్రీవారి నుండి. అలాగే మనకు కూడా ఇక్కడ మనం కూడా ఒక చిన్న హారాన్ని చేసి అమ్మవారికి సమర్పించడం జరిగింది. నూతన వస్త్రాన్ని కూడా సమర్పించడం జరిగింది. ఈ విధంగా ఏనుగు మీద పెట్టుకుని అమ్మవారిని అమ్మవారి యొక్క సారెను పెట్టుకుని స్వామివారు కూడా కలిపి మనకు ఈ యొక్క అభిషేక మండపానికి చేరుకోవటం జరుగుతున్నది. ఇక్కడ అమ్మవారికి సమర్పించే సారకు మంగళహారతి ఇస్తున్నాను చూడండి. హారతి ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత ఆ యొక్క సారెను అమ్మవారికి సమర్పించటంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో సారె ఊరేగింపు, సారె కార్యక్రమం అనేది పూర్తవుతుంది. ఈ విధంగా ఇక్కడ అమ్మవారి యొక్క వాహనమైన గజాన్ని మీద ఈ యొక్క పెట్టి అలా తీసుకువస్తూ ఉంటే చూడండి ఎంత కనుల పండుగగా ఉందో. తిరుచానూరులో అయితే నిజమైన గజాన్ని మీద తీసుకొస్తారు, మనకి నిజమైన గజం లేదు కదండి. అలా అందుకని ఈ గజం మీద తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించటం జరిగినది. ఇవి ఇక్కడ అమ్మవారికి అన్నీ కూడా సమర్పించి ఆ తర్వాత అభిషేకాన్ని కూడా అంగరంగ.